Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. వినాయక చవితి సందర్భంగా ప్రజలు గణనాథుణ్ణి వివిధ రూపాల్లో దర్శించుకుంటున్నారు. కొంతమంది ఉదొత్తుతో చేస్తే, కొంతమంది బంగారం, కొంతమంది వెండి, కొంతమంది బెల్లపు ఉండలతో చేస్తున్నారు. అయితే మంగళగిరిలో ఈరోజు మెయిన్ బజార్లో ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో గణనాథునికి 2,35,00,000 రూపాయలు విలువ చేసే కరెన్సీ నోట్లతో అలంకరించి ఓ వినూత్నమైన కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టారు. ఈ వీడియోని వీక్షించండి.
బాయా, ఇది వదిలేద్దాం, ఇక్కడ తీసేస్తే చాలు.
అరే రత్నం, ఇంకోటి ఇస్తే జాయిన్ చేసుకో.
ఇస్తావాడికి ఈ చివరి ఇలా అర్థం చేయకు నువ్వు. ఒకటి అలా ఎలా తీస్తే కిందకి, ఒకటి ఇటు క్లిక్ చేయాలి. రెండోది నీకు అందిద్దా? రెండోది పైన చూడాలి. సరే. చేసుకో.
మావాడు కూడా పర్వాలేదు బాగా.
పడతాయి, పడతాయి, లాస్ట్లో పడతాయి. అటు చేతులు పైకి వెళ్ళి గజమాలు తీసుకుని వెళ్ళి వెళ్ళాలి. పై తాళం ఆడుంది?
అత్త దగ్గర ఉంది.
ఆ తాళం తీసుకుని వెళ్ళి.
మా
అమ్మా, ఇచ్చే.
थोड़ा थोड़ा, थोड़ा थोड़ा, but very sweet.
Cadbury Dairy Milk.
TV5, TV.